Praise the Lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. వేకువజాము ప్రార్థన. రండి ఒక పాట పాడుకుందాం. దావీదు రాజు దీనుడై వేడ, దావీదు రాజు దీనుడై వేడ, అవనిలో పొందిన నష్టములన్నీయు, అవనిలో పొందిన నష్టములన్నీయు దేవా నీవు సమకూర్చితివే, దేవా నీవు సమకూర్చితివే. కరుణించి తిరిగి సమకూర్చు ప్రభువ, కరుణించి తిరిగి సమకూర్చు ప్రభువ, క్షమాపణ నిన్ను వేడుచున్నాను, క్షమాపణ నిన్ను వేడుచున్నాను. కరుణించి తిరిగి సమకూర్చు ప్రభువ, కరుణించి తిరిగి సమకూర్చు ప్రభువ, క్షమాపణ నిన్ను వేడుచున్నాను, క్షమాపణ నిన్ను వేడుచున్నాను. వాక్యము చదువుకుందాము. 66వ కీర్తన 20వ వచనం చదువుదాం. దేవుడు నా ప్రార్థనను త్రోసివేయలేదు, నా యొద్ద నుండి తన కృపను తొలగింపలేదు, ఆయన సన్నుతింపబడునుగాక. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దేవుడు మనకిచ్చిన ఈ వాక్యాన్ని దీవించునుగాక. దావీదు వ్రాసిన ఈ కీర్తన తన జీవితంలో ఆయన పొందినటువంటి కొన్ని కష్టాల నుంచి, ఇరుకులు, ఇబ్బందుల నుంచి విడుదల పొందడానికి దేవుని ఎక్కువగా ఆయన ప్రార్థించినట్లుగా మనం చూస్తాం. ఆయన ప్రార్థన క్రమాన్ని మనం గమనించినట్లయితే ఇక్కడనేమో నా ప్రార్థన తోసివేయలేదు, నా యొద్ద నుండి తన కృప తొలగిపోలేదని సాక్ష్యం ఇస్తున్నాడు. అంటే ఇంతకుముందుకే ఆయన దేవుని ప్రార్థించినట్లుగా మనం లేఖనాల్లో చూస్తాం. 61వ కీర్తనలో మనం మొదటి వచనంలో చూస్తే, దేవా నా మొర ఆలకింపుము, నా ప్రార్థనకు చెవి యొగ్గుము అంటాడు. ఇక్కడ ముందు దేవుణ్ణి ఆయన అర్థించినట్లుగా, ప్రార్థించినట్లుగా, మొరపెట్టుకున్నట్లుగా మనం చూస్తాం. మన జీవితంలో కూడా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఏదైనా సమస్య ఉన్నప్పుడు ముందుగా మనం దేవునితోనే మొరపెట్టుకోవాలి, దేవుణ్ణే ప్రార్థించాలి. మనకున్నటువంటి అలవాటు ఏమిటంటే, ఏదైనా ఇరుకులు ఇబ్బందులు వచ్చినప్పుడు మనం మనుషుల వైపు చూస్తాం, మనం ఇతరుల వైపు ఆధారపడి సహాయం కొరకు ఎదురు చూస్తాం.
కొండల తట్టు నా కన్నులెత్తుచున్నాను, నాకు సహాయం ఎక్కడి నుంచి వచ్చును అని అంటాడు కదా కీర్తనకారుడు. ఆయన నుంచే మనకు సహాయం వస్తుంది. అయితే మనం ముందుగా దేవునికే మనం చెప్పుకోవాలి. ఇదే అనుభవం ఇంకొక ప్రార్థన కూడా 55వ కీర్తనలో ఆయన చేసినట్లుగా మనము చూస్తాము. ఒక మాట మొట్టమొదటి వచనం నుంచి 3 వచనాల వరకు చదివితే ఆయన ప్రార్థన యొక్క ప్రాధాన్యత ఎంత ఉందో మనకు అర్థమవుతుంది. దేవా, చెవియొగ్గి నా ప్రార్థన ఆలకింపుము, నా విన్నపమునకు విముఖుడవై ఉండకుము, నా మనవి ఆలకించి నాకు ఉత్తరమిమ్ము. శత్రువుల శబ్దమును బట్టి దుష్టుల బలత్కారమును బట్టి నేను చింతాక్రాంతుడనై విశ్రాంతి లేక మూలుగుచున్నానంటాడు. ఈ యొక్క వేదన, ఈ యొక్క బాధ ఆయన దేవునితోనే చెప్పుకున్నాడు. ఆయనకున్నటువంటి వాస్తవికమైన పరిస్థితులు ఏంటో దేవునితో వివరించాడు. మొరపెట్టడం అంటే మామూలుగా కాదండి. ఎలుగెత్తి మొరపెట్టి గొప్ప స్వరంతో దేవుని ప్రార్థించడం అన్నమాట. అలాంటి ప్రార్థన అనుభవం ఈనాడు నీకు నాకు కూడా ఉండాలండి. ఎన్ని సమస్యలైనా, ఎంత కష్ట పరిస్థితులైనా, ఎన్ని గడ్డు సమస్యలైనా, ఎంత ప్రమాదకరమైనటువంటి సిచ్యువేషన్లో నువ్వు నేను ఉన్నా దేవుణ్ణి అడగాలి, దేవుణ్ణి మనం ప్రార్థించాలి. మన మొర దేవుడు ఆలకించేవాడుగా ఉంటాడు. నాడున్న దేవుడు నేడు కూడా ఉన్నాడు. ఆయన ఆది అంతం లేనివాడు, ఉన్నవాడు, అనువాడునై ఉన్నటువంటి దేవుడు. మన దేవునికి స్థానభ్రంశం లేదు. ఆయన ఇప్పుడుండి తర్వాత ఉండని వాడు కాదు. కాబట్టి ఆయన మన ప్రార్థన వినే దేవుడు, మన ప్రార్థనకు చెవియొగ్గే దేవుడు, మన ప్రార్థనకు జవాబిచ్చే దేవుడు. రెస్పాండ్ అవుతాడు దేవుడు వెంటనే. ఆయనకి ఇష్టమైనది ఆరాధన, రెండవది ప్రార్థన. మన జీవితంలో రెండు ఖచ్చితంగా ఉండాల్సిందే. దేవుని ప్రార్థించినప్పుడు, ప్రార్థన ఫలితం మనం అనుభవించినప్పుడు వెంటనే దేవునికి thanks చెప్పాలి, కృతజ్ఞతలు చెల్లించి దేవుని ఆరాధించాలి. అందుకనే ఆయన 66వ కీర్తన చివరి భాగంలో అంటాడు, ఆయన సన్నుతించబడునుగాక అంటాడు. నిజంగా దేవుడు స్తుతికి పాత్రుడు, ఆయన కీర్తనీయుడు, ఆయన మన ఆరాధనలకు యోగ్యుడు. కనుక ప్రియమైన దేవుని ప్రజలారా, నీ నా జీవితంలో ఎన్నోసార్లు దేవుడు మన ప్రార్థన విని ప్రార్థనకు జవాబు దయచేశాడు కదా. దావీదు మహారాజు వల్లనే మనం కూడా దేవుని కీర్తించి ఆరాధించి మహిమపరచాలి. ఈ ఉదయకాలం దేవుడు మనకిచ్చాడు. ఈ దినమంతటి కొరకు ప్రార్థన చేద్దాం, మన అవసరాల కొరకు ప్రార్థన చేద్దాం, మన కుటుంబం కొరకు, మన బిడ్డల కొరకు, దేశ పరిస్థితుల కొరకు ప్రార్థన చేద్దాం. మరి ముఖ్యంగా ఇప్పుడు మరి సార్వత్రిక ఎన్నికలు జరగబోతున్నాయి. సుపరిపాలన కొరకు, దేవుని బిడ్డలకు కష్టం రాకుండా ఉండేటువంటి నిజాయితీ కలిగినటువంటి పరిపాలన కొరకు, సర్వ ప్రజల్ని సమానంగా చూసేటువంటి పరిపాలన కొరకు, లౌకికవాదాన్ని బలపరిచేటువంటి పరిపాలన కొరకు మనం ప్రార్థన చేద్దాం. మన ప్రార్థన దేవుడు వింటాడు. ఈ దేశంలో సుభిక్షితమైనటువంటి పరిపాలన అనుగ్రహిస్తాడు. రండి ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు అయ్యా. వేకువజాములో నీకు ప్రార్థన చేసే ధన్యకరమైన సమయాన్ని మీరు మాకు ఇచ్చినందుకు వందనాలు. రాత్రంతా కాపాడినావు, మరి ఒక ఉదయాన్ని మాకు ఇచ్చినావు. అందును బట్టి నీకు స్తుతి స్తోత్రములు చెల్లిస్తుంటున్నాం. దావీదు జీవితంలో ఆయన చేసిన ప్రార్థన మీరు విని ఆయనకు జవాబు దయచేసిన దేవుడు ఆయన కీర్తిస్తున్నాడు. మేము కూడా మా జీవితంలో ఎన్నోసార్లు మా ప్రార్థనకు జవాబును పొందినాం. అందును బట్టి నీకు స్తుతి స్తోత్రములు చెల్లిస్తూ ఈ దినం కొరకు నాయన మమ్మల్ని కాపాడి సంరక్షించి భద్రపరిచి నీ కొరకు వాడుకోమని ప్రార్థిస్తూ యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. Praise the Lord.